ఏం చేస్తానువే? ఏం చేస్తాను? అల్లరి అల్లరి ఏం చేస్తానువే? అదేంటది నీ చేతిలో?
లిప్స్టిక్.
వేసుకున్నావా? ఎందుకు?
నేను మోనికేషన్ కదా.
మిస్టేక్ చేసినావా? తప్పు చేసినావా? చేసినావా? తిప్పు, సరిగ్గా తిప్పు, లోపల పెట్టు, లోపల తిప్పు చక్కగా. ఇంకా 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 మూత పెట్ట, మూత పెట్టు. ఇంకోసారి అలా చేస్తావా? ఏది ఇచ్చే నాకు ఇచ్చే. అలా చేస్తావా మళ్ళీ? చూడు, మూతి చూడు ఎట్లా చేసినావు, ఎట్లా చేసినావు మూతి చూడు ఎట్లా చేసినావు.
నేను మంచిగా అయ్యాను కదా, అందుకే లిప్స్టిక్ వేసుకున్నా.
నువ్వు మంచిదానివి అయ్యావా, అందుకే లిప్స్టిక్ వేసుకున్నావా? మేకప్పా? పాడు చేసేసావా లిప్స్టిక్ అంతా?
మరి లిప్స్టిక్ వేయద్దా?
బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవాలి అప్పుడప్పుడు. అట్లా పూసుకుంటారా బూచి లెక్క?
కట్టుకే.
ఏది ఇదంతా బుగ్గంతా పూసుకున్నావేంది? చూపి, ఇలా చూపి. అదిగో మొత్తం వేసుకున్నావు. అటు బూతికి మూతంతా వేసినావు. ఎట్లా వేసినావు చూసుకున్నావు అసలు? అదంతా వేసినావు. అట్లా రుద్దుకుంటారా?
అదే కదా చెప్పేది.
అట్లా రుద్దుకుంటారా? నీ మూత ఏది? మూత ఏది? అంత వేసినావా? పిచ్చమ్మ లెక్క మొత్తం వేసినావా?
ఈ డ్రెస్ ఎక్కడి నుంచి తెచ్చావే?
నువ్వేది మూతి గురించి, నేను లిప్స్టిక్ గురించి అడుగుతున్నా. ఇదంతా ఇదంతా చూడు ఎట్ట పూసుకున్నావు మూత మొత్తం. ఇదంతా ఇదంతా. ఇంకోసారి చేస్తావా?
లేదమ్మా.
సారీ చెప్పు.
సరేమ్మా.
ఇంకెప్పుడు వేసుకోకూడదు, ఓకేనా? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు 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 ఏడుస్తున్నావు? కొట్టానా? అసలు ఎక్కడ కొట్టానా నేను? కొట్టాను? అరిచాను? కొట్టానా? కొట్టానా? కొట్టానా నేనా? ఎక్కడ కొట్టినే? అరిచానా? మరి నువ్వు అల్లరి చేస్తే అరవరా? అల్లరి చేస్తే అరవరా? అచ్చొచ్చు, అల్లరి చేస్తే అరవరా? అయ్యయ్యో, అరవకు, ఏడవకు, ఏడవకు, కళ్ళు తుడుచుకో. ఆపే, ఆపే, ఆపేయాలి.